రైతు వ్యతిరేక మూడు వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని ఈ నెల 26న తెలంగాణ గ్రామీణ బంద్కు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం పిలుపునివ్వగా దానికి సంబంధించిన పోస్టర్ను బుధవారం జిల్లా కేంద్రంలో తహసీల్ చౌరస్తా వద్ద నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్రం తెచ్చిన మూడు చట్టాల వలన కార్పొరేట్లకు పూర్తి స్వేచ్ఛ లభించిందని, దీంతో అదానీ, రిలయన్స్ వంటి బడా కంపెనీలు వ్యవసాయాన్ని నిర్దేశిస్తున్నాయని, చిన్న రైతులు క్రమంగా వ్యవసాయం వదులుకోవాల్సి వస్తుందని, ఈ చట్టాల వాస్తవాలు పంటలు నిల్వ చేసుకోవడానికి రైతులకున్న హక్కును కాజేస్తూ గోదాములను, శీతల గిడ్డంగులను కార్పొరేట్ సంస్థలకు ఈ మూడు చట్టాల వల్ల అందుబాటులోకి తెచ్చిందని, ఆహార నిల్వలపై కార్పొరేట్లకు పూర్తి స్వేచ్ఛ కల్పించిందని, దీంతో బ్లాక్ మార్కెట్ చేసి అధిక లాభాలు సంపాదించడానికి కార్పొరేట్లకు మార్గం సుగమమైందని వారు కేంద్ర ప్రభుత్వ విధానాన్ని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు భూతం సారంగపాణితో పాటు జిల్లా కార్యదర్శి ఎన్ శారద, సిపిఎం ప్రజాసంఘ కన్వీనర్ జి తిరుపతి నాయక్, డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు ఎండి ఆరిఫ్, వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు గంగన్న, చంద్రన్న, మోస్లీ లక్ష్మీ నరసయ్య, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉన్న చట్టాలకు నిరసనగా గత నెలలో దేశవ్యాప్తంగా వామపక్షాలు, ఇతర పార్టీలు నిరసన తెలియజేశారు.
వీడియో లేవా?
అయినా పార్లమెంట్లో ఆ బిల్లును పాస్ చేసుకొని రైతులకు దివాలా తీసే పద్ధతిలో పోతున్నది.
అయినా కొంచెం ముందు ఫోన్ చేసినా అయిపోతుండే.
కాబట్టి రేపు 26 నాడు రైతు వ్యతిరేక కేంద్ర ప్రభుత్వానికి నిరసనగా దేశవ్యాప్తమైన సమ్మె నిర్వహించడం జరుగుతుంది.
ఓకే సరే, ఎట్లయినా కోర్టులో ఫోన్ చేస్తా.
ఆ సమ్మెను జయప్రదం చేయాలని రైతులందరినీ, ఇతర రాజకీయ పార్టీలను కోరుతున్నాము. కేంద్రము కనీస మద్దతు ధర లేకుండా నిర్ణయం తీసుకొని రైతులను రోడ్డు మీద పడేసింది. ప్రైవేటు వాళ్ళ కొనుగోలుకు పూర్తి మద్దతు తెలిపింది. గోదాములు, గిడ్డంగులు అన్నీ కూడా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్తున్నది. ఇది ప్రమాదకరమైన సూచన. ఆహార భద్రత చట్టాన్ని కూడా అది పూర్తిగా తీసివేసి ఆహార నిల్వలు లేకుండా, కొనుగోలు లేకుండా, కనీస మద్దతు ధర లేకుండా రైతుల జీవితాలతో ఆటలాడుకుంటున్నది. సన్నవడ్లు పండియమని కేసీఆర్ చెప్తే ఒక్క పైసా ఎక్కువ ఇవ్వనని కేంద్రం చెప్పి ఇలా రైతుల దుస్థితి హీనస్థితిలో నెట్టివేయబడ్డది. పండించిన పంటను అమ్ముకోలేక అగచాట్లు పడుతున్న రైతుల బాధలు చూస్తే చెప్పతరం లేనిది. ఇది రైతు వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల ప్రభుత్వం అని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉన్నది. చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైతు చట్టాలను అట్లాగే వ్యవసాయ కార్మిక చట్టాలను మూడు తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. దాని మీద రేపు జరిగే ఆందోళన పైన విజయవంతం చేయాలని ఇలా మన తహసీల్దార్ చౌరస్తాలో పోస్టర్ విడుదల చేయడం జరిగింది. వెంటనే ఇలా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఉన్న విధానాలపైన ఇలా ఏంటంటే కనీసం వేతనాలు ఇవ్వాలని, అట్లాగే మొత్తం ప్రైవేటీకరణం చేతిలో, ప్రైవేట్ కార్పొరేట్ చేతిలో పెట్టడం జరుగుతుంది. దీనిని నిరసనంగా రేపు పెద్ద ఎత్తున Jagityal జిల్లాలో నిర్వహిస్తున్నాము. దీనిని విజయవంతం చేయాలని రైతులు కానీ వ్యవసాయ కార్మికులు కానీ విజయవంతం చేయాలని కోరుతూ నా పేరు తిరుపతి.